గుజరాత్లో భార్యాభర్తల దాంపత్యానికి సంబంధించి విచిత్రమైన కేసు వెలుగు చూసింది. భార్య నెలలో 2 వారాంతాల్లో మాత్రమే తన భర్త వద్దకు వెళుతుంది. దీనిపై అభ్యంతరాన్ని తెలుపుతూ ఆమె భర్త కోర్టులో కేసు వేశాడు. దీంతో ఆ భార్య కూడా తన భర్త మీద కేసు వేసింది. తాను నెలలో 2 వీకెండ్స్లో భర్త ఇంటికి వెళ్లడం దాంపత్య బంధాన్ని నెరవేర్చినట్టు అవుతుందా కాదా అన్న విషయంలో ఆమె గుజరాత్ హైకోర్టుని ఆశ్రయించింది. అసలేం జరిగిందంటే, తన భార్య ఇలా నెలలో 2 వారాంతాల్లో మాత్రమే వచ్చి వెళుతోంది అన్నది ఆ భర్త అభ్యంతరం. అందుకే ఆమె రోజు తనతోనే ఉండేలా ఆదేశాలివ్వాలని సూరత్ ఫ్యామిలీ కోర్టును ఆశ్రయించాడు ఆమె భర్త. దీన్ని సవాల్ చేస్తూ సదరు మహిళ హైకోర్టును ఆశ్రయించింది. తన భార్య తనతో రోజూ ఉండడం లేదని, నెలలో 2 వీకెండ్లు మాత్రమే తన దగ్గర ఉంటోందని భర్త పేర్కొన్నాడు. వివాహమైన కొన్నాళ్లకు కుమారుడు పుట్టినప్పటి నుంచి ఉద్యోగం సాకుతో తన పుట్టింట్లోనే ఉండిపోతోందని తెలిపాడు. నెలలో 2, 4 వారాంతంలోనే తనతో గడపడానికొస్తోందన్నారు. మిగతా రోజులు వాళ్ల అమ్మా నాన్నలింటికే పరిమితమవుతోందని వాపోయాడు. తమ దాంపత్య హక్కుల్ని కాపాడాలని కోర్టును కోరాడు. దీనిపై విచారణ చేపట్టిన సూరత్ ఫ్యామిలీ కోర్టు సదరు మహిళకు నోటీసులిచ్చింది. దీంతో తన భర్త వ్యాజ్యాన్ని కొట్టేయాలని ఆమె కౌంటర్ వేసింది. అంతేకాదు, అత్తింటికి ప్రతి నెల 2 వారాంతాల్లో క్రమం తప్పకుండా వెళుతుంటానని, కలిసి జీవించేలా ఆదేశాలివ్వాలంటూ తన భర్త చేసిన వాదన తప్పు అని ఆమె పేర్కొన్నారు. అయితే దీన్ని ఫ్యామిలీ కోర్టు తోసిపుచ్చడంతో ఆమె గుజరాత్ హైకోర్టుని ఆశ్రయించారు. దీనిపై స్పందించిన జస్టిస్ విడి నానావతి భార్య తనతో ఉండమని భర్త కోరితే అందులో తప్పేముంది, దావా వేసే హక్కు ఆయనకు లేదా అని ప్రశ్నించారు. తదుపరి విచారణ జనవరి 25కు వాయిదా వేసింది హైకోర్టు.